హాయ్ అండి, నమస్తే. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠ అనంతభూషిత సద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి యాభైవ సన్యాసి స్వీకరణ మహోత్సవాలు సువర్ణ భారతి సందర్భంగా వరంగల్ నగరంలో శ్రీ శారదా విద్యారణ్య చారిటబుల్ ట్రస్ట్ హన్మకొండ వారు వివిధ ఆలయాల్లో శ్రావణమాసం నాలుగు శుక్రవారాల్లో సుహాసీనులతో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఉభయ జగద్గురువులు ఆశీస్సులతో చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి శుక్రవారం దేశాయిపేట గణేష్ నగర్ కాలనీలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు పది గంటలకు కుంకుమ పూజలో మహాలక్ష్మి స్వరూపులైన సుహాసీనులందరూ పాల్గొని స్వామివారి మరియు జగద్గురువుల ఆశీస్సులు పొందారు. పూజ చేసుకున్న మహిళలు పూజా కుంకుమని ప్రసాదంగా తమ తమ ఇళ్లకు తీసుకువెళ్ళి నిత్యం కుంకుమధారణ చేసుకోవచ్చు. పూజలో పాల్గొనే మహిళలు కేవలం మంగళహారతి పళ్ళెం, ఆచమనం పాత్ర, కొబ్బరికాయ పళ్ళెం మాత్రమే తెచ్చుకోమని చెప్పారు. పూజకు కావలసిన పసుపు, కుంకుమ, పువ్వులు, మోదుకు ఆకులు, ప్లేట్లు ట్రస్టు వారే సమకూర్చారు. ఎటువంటి రుసుము చెల్లించక్కర్లేదని, దయచేసి ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలని వారు కోరారు. గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మొదటి శుక్రవారం పూజ చాలా వైభవంగా చేసుకున్నారు మహిళలందరూ. పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ సోమనాథ్ గారు డొనేట్ చేశారు. మన గుళ్ళోనే కాక అనేక దేవాలయాల్లో డొనేట్ చేశారు. అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొని ముందుంటారు. ఈ నెల రోజులు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజలు, వ్రతాలు జరుగుతూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే.
రెండు చేతులు జోడించి నమస్కారం చేయండి అమ్మా. మంత్రహీనం క్రియాహీనం మయా దేవ పరిపూర్ణం తదస్తు సర్వాత్మకః సహిత సుబ్రహ్మణ్య. ఇట్లా కూర్చున్న వాళ్ళు అట్లే కూర్చోండి చెప్తా. శతమానం భవతి శతాయ పురుష. అమ్మ ఒక చిన్న విన్నపం, అమ్మ ఒక చిన్న విన్నపం. ఇవాళ కొంతమంది పిల్లలు సంతోషి మాత ఉంటారు.
పెట్టండి.
సరిపోతుంది. మీరు అట్నే అష్టలక్ష్మిలు లాస్ట్ ఇయర్ చేపించా.
అష్టలక్ష్ములు అండి.
జై బోలో శ్రీ శారదా మాతా కీ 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 మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి కీ జై బోలో శారదా మాతా కీ జై బోలో శారదా మాతా కీ జై బోలో మహాలక్ష్మి మాతా కీ ఆండాల్ మాతా కీ నాగేంద్ర స్వామి కి ఆంజనానంద కి జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కానీ ఎప్పుడు అవుతున్నాయో నాకు అర్థమవుతలేదు. మాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వీలవుతుంది.